Hello hi viewers, welcome back to our channel. ఇదైతే చెన్నైలో MGM డిజ్జీ వరల్డ్ అనమాట. ఇక్కడైతే స్టార్టింగ్లో ఇలా ఉంటుంది. ఇక్కడైతే మా కాలేజ్ ట్రిప్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే ఎంట్రన్స్లో ఇలా షాప్స్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, మీరైతే చెన్నైకి వెళ్తే బెస్ట్ ఎంజాయ్ చేయాలనుకుంటే MGM డిజ్జీ వరల్డ్కి అయితే వెళ్ళిపోండి. ఇక్కడ ఉంది కదా ఈ తొట్టిలాగా, ఇక్కడ చూడంగానే ఏదో పాచి పట్టింది అనుకున్నాను, కానీ దాంట్లో చూడంగానే చేపలు అయితే ఉన్నాయి. చూడొచ్చు క్లారిటీగా మీరైతే. అక్కడి నుంచి ఇంకొంచెం ముందరకు వెళ్ళాను ఫ్రెండ్స్. ముందరకు వెళ్ళంగానే వీళ్ళందరూ మా కాలేజ్ గ్యాంగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి టికెట్ కౌంటర్, అది టికెట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉంటుంది ఫ్రెండ్స్.
నేను పెట్టినప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అయితే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇదైతే టైం టేబుల్ అనమాట. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఓపెన్లో ఉంటుంది అనమాట ఇది టైం టేబుల్. ఇక్కడ వ్యూ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, సూపర్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు జెయింట్ వీల్ కానీ, ఇక్కడ చూడొచ్చు చిన్న పిల్లవాళ్ళ కాడి నుంచి పెద్దవాళ్ళ గేమ్స్ దాకా అన్ని రకాల గేమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మీరైతే చెన్నైకి వెళ్తే బెస్ట్ ఎంజాయ్ చేయాలనుకుంటే డిజ్జీ వరల్డ్కి అయితే వెళ్ళిపోండి. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం అనమాట. ఇక్కడైతే నేనైతే ఫుల్గా అయితే ఎంజాయ్ చేశాను. ఇక్కడ చూ చూపిస్తాను మీకు నేను కొన్ని రైడ్స్ అయితే ఎక్కినవి అన్నీ అయితే నేను కవర్ చేయలేకపోయాను, ఎందుకంటే రైడ్స్లో స్పీడ్లో మొబైల్ ఏమన్నా కింద పడుతుందని తీయలేదు. ఇక్కడ వ్యూ అయితే చూసుకోవచ్చు, కూర్చోవడానికి కానీ ఫొటోస్ దిగేదానికి కానీ ఈ కాలువ మంచి వ్యూ అనమాట. ఇదైతే ఎంట్రన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్, మీరు వెళ్ళంగానే కనిపిస్తుంది. స్టార్టింగ్కి అయితే ఇక్కడికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కొంచెం స్ట్రైట్కి వెళ్తే ఇంకన్నీ గేమ్స్ ఫ్రెండ్స్. ఇవి అడల్ట్ రైడ్స్ అనమాట, పెద్దవాళ్ళకి మాత్రమే ఉంటాయి.
గేటు చూస్తేనే గుండె దడ పట్టుకుంటుంది బాబు.
పెద్దవాళ్ళకి మాత్రం కాదు, అందరికీ ఉంటాయి అన్నమాట గేమ్స్ అయితే. ఇక్కడ చూడండి, అక్కడ బొంగరంలా జరుగుతుంది కదా, అక్కడికైతే మేమైతే ఎక్కేసాం. ఇక్కడ వ్యూ చూసుకోవచ్చు, పచ్చ పచ్చని గడ్డి. మా ఫ్రెండ్స్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇదిగో ఇందాక తిరిగామని చెప్పాను కదా, ఇదే అనమాట. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. చూడొచ్చు, ఒక టికెట్ కొంటే చాలు ఫ్రెండ్స్, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎన్ని రైడ్స్ అయినా ఎక్కొచ్చు, ఎక్కడైనా ఎక్కొచ్చు. ఆ నియర్ బై ఎన్ని గేమ్స్ ఉన్నా. అది ఎక్కిన తర్వాత అయితే కిందకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది సెకండ్ రైడ్ అనమాట. ఇక్కడ చూడొచ్చు మా ఫ్రెండ్స్ ఫస్ట్ మా సార్ వాళ్ళు ఎక్కారు.
గేటు చూస్తేనే గుండె దడ పట్టుకుంటుంది బాబు.
మా సార్ వాళ్ళు ఎక్కేసరికి ఫుల్ అయిపోయింది. తర్వాత రైడ్ ఎక్కామన్నమాట.
ఫ్రెండ్స్ మీకైతే ఫుడ్కి అయితే అస్సలు ప్రాబ్లం ఉండదు. ఇక్కడ నియర్ బై హోటల్స్, రెస్టారెంట్స్లో అన్నీ ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కటి దొరుకుతాయి. మీరైతే ఫుడ్కి అస్సలు ఇబ్బంది పడకండి ఫ్రెండ్స్. మీరైతే ఈ రైడ్లంటే ఎక్కే ముందల ఫుడ్ తినకపోవడమే మంచిది. తిని ఎక్కారంటే ఇంకా వామిటింగ్స్ అవుతాయి, అది మాత్రం పక్కా. మీరైతే ఫుడ్ మాత్రం తినొద్దు ఫ్రెండ్స్. తినకుండా వెళ్ళి ఎంజాయ్ చేసి ఆఫ్టర్నూన్ దాకా ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ తినేసి చిన్న చిన్న వాటర్ రైడ్స్ అట్లా వెళ్ళిపోండి, బెస్ట్ అనమాట. ఫస్ట్ టైం మీరు తిని ఎక్కేసారంటే వామిటింగ్స్ అయితే పక్కా అవుతాయి. మా కాలేజ్ మేట్స్ మేమైతే బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ఇది వచ్చేసి రోలర్ కోస్టర్ అనమాట. ఇది ఇది ఎక్కిన తర్వాత గుండెకాయ కింద నుంచి పైకి వచ్చింది ఫ్రెండ్స్. మీరైతే చిన్నపిల్లలు అయితే అస్సలు ఎక్కొద్దు, మీరైతే భయపడతారు ఫ్రెండ్స్. నేను కూడా భయపడినాను, చాలా భయపడ్డాను. మీరైతే అస్సలు వెళ్ళొద్దు. ఇక్కడ చూడొచ్చు, అది ఎయిర్లో మూమెంట్ వస్తుంది అనమాట. ఇక్కడ ఫీలింగ్ వేరే విధంగా ఉంటుంది అనమాట. మీరైతే డిజ్జీ వరల్డ్కి అయితే పక్కా వెళ్ళండి ఫ్రెండ్స్. విజిటింగ్ ప్లేస్లో ఇది ఒకటి చెన్నైలో బెస్ట్ ఎక్స్పీరియన్స్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చి చూడండి ఫ్రెండ్స్, చిల్డ్రన్స్కి అక్కడ గుర్రాలు కానీ చిన్న చిన్న గేమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. చూడొచ్చు చిన్నపిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. నియర్ బై స్కూల్ పిల్లలు కానీ అందరూ ఇక్కడికి వస్తారంట. ఇక్కడ చూడొచ్చు పిల్లలు అయితే ఎలా బాగా ఎంజాయ్ చేస్తారు.
గేటు చూస్తేనే గుండె దడ పట్టుకుంటుంది బాబు.
వీళ్ళైతే మా క్లాస్ క్లాస్మేట్స్ అనమాట. కార్ గేమ్ అయితే ఆడుతున్నారు చూడొచ్చు ఫ్రెండ్స్. నేను కూడా ఆడాను, కానీ నా వీడియో తీసేదానికి అప్పుడు మా ఫ్రెండ్స్ ఎవరు లేరు. ఇది కూడా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా బెస్ట్ ట్రై చేయండి. దీనికైతే ఎంతసేపు అయితే ఎంతసేపు ఉండదు ఫ్రెండ్స్, దీనికి టైం లిమిట్ ఉండదు.
ఇంత చిన్న వయసులో మీరు వేస్తున్న వేషాలు తెలిస్తే మీ తల్లిదండ్రులు గుండె పగిలి చేస్తారు తెలుసు.
నేనైతే జస్ట్ వీడియో తీసాను కానీ ఎంతసేపు ఇప్పుడైతే ఎక్కేద్దాం అని చెప్పాను, కానీ వీడియో అయితే తీయలేకపోయాను.
గాయస్ ఇదైతే చూడండి, ఇప్పుడైతే ఇది ట్రై చేయబోతున్నాం.
అది ఎక్కి అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే సైక్లింగ్కి అయితే వెళ్ళిపోయాం. అది కూడా చాలా భయంగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇక్కడ చూడొచ్చు బ్యాక్గ్రౌండ్ సైడ్ ఎన్నో గేమ్స్ ఉన్నాయి చూడండి.
మీరైతే ఇక్కడ చూడొచ్చు, చిన్నపిల్లలు కానీ ఫుల్గా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇంతకు ముందర టికెట్ ఫ్రెండ్స్ ఇది సిక్స్ సిక్స్ నైంటీ నైన్ ఉండేది, ఇప్పుడు థౌజండ్ చేశారు.
చిల్డ్రన్స్ బాగా ఆడుకోవచ్చు అన్నమాట.
ఎందుకంటే లోపల వచ్చేసి ఆర్నమెంట్స్ బాగా పెంచారనమాట. పెంచడం వల్ల టికెట్ ప్రైస్ కూడా అలాగే పెంచారు.
నేను ఇప్పుడు ఫోన్లో చూసా రైడ్లు ఎన్నున్నాయని, అప్పుడు చూపించాను.
అక్కడి నుంచి మేము సైక్లింగ్కి వెళ్ళిపోయాం. సైక్లింగ్ అయితే అస్సలు తీయలేము ఫ్రెండ్స్
రే ఆర్నమెంట్స్ బాగా పెంచారు రా దీనికి.
దీనికి. నెక్స్ట్ అయితే ఈ రైడ్ ఎక్కేసాం.
లాస్ట్లో ఇది వాటర్ వాటర్ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే చిన్నపిల్లల కాడ నుంచి పెద్ద పిల్లలు అందరూ మునగొచ్చు. ఇక్కడికి వెళ్ళంగానే నాకైతే స్మెల్ వచ్చింది. అక్కడ ఉండే వర్క్ చేసే అతన్ని అయితే అడిగాను. డిజీ వరల్డ్లో ఇదే ఫ్రెండ్స్ లాస్ట్ సీను, లాస్ట్ అనమాట వాటర్ ఇది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అయితే కలుసుకుందాం. Bye friends. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి.